వెల్కమ్ టు వివి బి నైన్ న్యూస్ ఛానల్ నా చావుకు కారణం పోలీస్ అధికారులే అంటూ సూసైడ్ ఆడియో కాల్ రికార్డు చేసిన శ్రావణి టిడిపి నేతల వేధింపులు పోలీసుల నిర్లక్ష్యానికి గర్భిణి బలి ఉరి వేసుకుని ఆత్మహత్య చేసుకున్న గర్భిణి శ్రావణి కళ్యాణదుర్గం పట్టణంలో ఘటన టిడిపి కార్యకర్తగా ఉన్న శ్రావణి భర్త బోయ శ్రీనివాస్ భర్త వేధింపులపై పోలీసులకు ఫిర్యాదులో తనకు భర్తపై చర్యలు తీసుకోకుండా టీడీపీ నేతలు రమేష్ శర్మాసులు పోలీసులపై ఒత్తిడి తెచ్చారన్న శ్రావణి నా చావుకు కారణం పోలీసు అధికారులే అంటూ సూసైడ్ ఆడియో కాల్ రికార్డు చేసిన వాళ్ళు కానీ న్యాయం చేయలే పోలీస్ స్టేషన్ పోయినా కానీ న్యాయం చేయలేదు సార్ నాకు మాత్రం పోలీస్ స్టేషన్లో న్యాయం జరగలేదు వాళ్ళకే సపోర్ట్ పోతున్నారు అంతా నాకు న్యాయం జరగలేదు సార్ నేను ఇచ్చిన కంప్లైంట్ వేరే ఉంది చెప్పిన కంప్లైంట్ వేరేగా చేసినారు సార్ నాకు న్యాయం దానివల్ల వల్ల జరిగింది నేను ఇచ్చిన కంప్లైంట్ ఇచ్చిందే నాకు న్యాయం జరుగుతుంది సార్ ఇచ్చిన కంప్లైంట్ దాచిపెట్టించినారు సార్ వల్ల నన్ను క్షమించండి సార్ నాకు పోలీసు వాళ్ళు న్యాయం చేయలేదు అందువల్ల నేను పోలీసు ద్వారా నా ప్రాణం పోతుంది నేను క్షమించండి సార్ నాకు జరగకపోయినా పర్వాలేదు నా పుట్టిండే బిడ్డ కన్నా న్యాయం జరగలదు సార్ ఇది న్యాయం జరగల సార్ నా బిడ్డ కన్నా న్యాయం జరగాలి సార్ ఇది నా బిడ్డకి న్యాయం జరగల నాకు జరగలేదు నా బిడ్డ కన్నా న్యాయం జరగాలి సార్ మీరు న్యాయం చేయండి సార్ నా బిడ్డకి సార్ నా బిడ్డను కానీ నాకు పుట్టించుకోలేదు నువ్వు మా నాయనకు పుట్టించుకున్నావని అన్నిట్లో మాట్లాడుతున్నాడు సార్ ఎట్లయినా మీరు నా బిడ్డకి న్యాయం చేయాలి సార్ కట్టుకుని నా భర్తనే ఇట్లా మాట్లాడి ఎన్ని ఇట్లా మాట్లాడి పోలీసులు కానీ ఏం చేయలేదు సార్ వాళ్ళని వాళ్ళకే సపోర్ట్ పోతున్నాడు సార్ పోలీసు అధికారులు కానీ నా చావు కారణం పోలీసు అధికారులు కానీ సార్ నా జాబు కారణం పోలీసు అధికారులు కానీ సార్

అన్యాయం చేసినాడు సార్ వాడు అన్ని వాళ్ళు చెప్తున్నాయి ఈ మనసు అన్ని చేసి నాకు న్యాయం అన్యాయం చేసినాడు సార్ వేరే వాళ్ళ పక్కలో పండుపెట్టాలని కానీ చూస్తున్నాడు సార్ వాడు నన్ను చాత్ కాదు సార్ మీద